ఈరోజు హైటెక్ సిటీలో హైదరాబాద్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కాపు కుటుంబం ఈవేళ పండుగ వాతావరణంగా ఉన్న APTA యొక్క కలయిక, APTA యొక్క సమ్మిట్ యొక్క ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసిన కాపులు ఆర్థికంగా బలపడటానికి ఇది ఒక మంచి ప్లాట్ఫారం. అనేక రంగాల్లో కాపులు ఆర్థికంగా బలపడాలని, కాపు జాతి ఆర్థికంగా ఉండాలని చెప్పి నేను జాతీయ కాపు సంఘం పెడతాం జరిగింది. దానిలోనే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కూడా పెడతాం జరిగింది. కాపుల తరపున మొట్టమొదటిగా ప్రైవేట్ కంపెనీ పెట్టింది నేనే. అదేవిధంగా ఇంతమంది అమెరికా నుంచి వచ్చి ఈవేళ ప్రతి ఒక్క కుటుంబం కూడా మన కుటుంబంగా భావించి అందరూ కాపులందరం కలిసి ఒకే వేదికగా కలవాలని ఈవేళ అమెరికా కాదు, ఆస్ట్రేలియా, సింగపూర్, మలేషియా నుంచి అనేక దేశాల నుంచి వచ్చారు. అదేవిధంగా రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి జిల్లా నుంచి మనమంతా కలవాలి. మనమంతా కూడా ఇది ఒక ప్లాట్ఫారం. ఈవేళ ఆర్థికంగా బలపడాలంటే అనేక వ్యాపార రంగాలు మనం డెవలప్ చేసుకోవాలంటే మనకి సరైన గైడెన్స్ లేదు కాబట్టి ఆ గైడెన్స్ ఇచ్చేది ఇక్కడ ఉన్నది కాబట్టి తప్పకుండా అభివృద్ధి చెందాలి అనుకుంటే ఇది మంచి ప్లాట్ఫారం కాబట్టి దీనికి ఈ యొక్క ప్లాట్ఫారం అనేది మంచి అభివృద్ధి చెందడానికి కాపు జాతి, కాపు కుటుంబం అంతా కూడా ఒక రకమైన బలమైన శక్తిగా ఏర్పడడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫారం కాబట్టి ప్రతి ఒక్క కాపు కుటుంబం దీన్ని ఉపయోగించుకోవాలి. ఇదే APTA యొక్క ఈ యొక్క సమితి ప్రతి సంవత్సరం ఈ యొక్క హైదరాబాద్ లో కాదు, రేపు నెక్స్ట్ ఇయర్ విజయవాడ వేదిక కూడా జరగాలని. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ కి ముందుకు వస్తుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు కూడా ఎక్కువగా కావాలి కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా పెట్టుబడులకి ప్రతి కాపు కుటుంబం ముందుకు రావాలని. ఎందుకంటే రెండు కులాలు అక్కడ పరిపాలనా విధానాలు ఉంటున్నాయి ఉంటున్నాయి కాబట్టి ఆర్థికంగా బలపడాలంటే ప్రతి కాపు కుటుంబం కూడా ఈవేళ తెలుగు రాష్ట్రాల్లో హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ ఎంత అభివృద్ధి చెందిందో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఒక కాపుల వల్ల అవుతుంది. ఎందుకంటే కోటి ముప్పై లక్షలు ఉన్న కాపులు ఆర్థికంగా వ్యాపార లావాదేవీలు డెవలప్ చేసుకోవాలంటే మొట్టమొదటిగా ప్లాట్ఫారం ఏర్పడుతుంది, రాజధాని నిర్మాణం జరుగుతుంది కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ ని ఎంత తలదన్నేలాగా తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని కూడా డెవలప్మెంట్ అవ్వాలంటే ఒక చౌదరిసే కదా, కాపులు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. కాపులు కూడా ఆర్థికంగా బలపడి ఉన్నారు, కాపులు కూడా ఇంత శక్తి ఉన్నదని చెప్పి ఈవేళ ఇవి ఇవన్నీ చూస్తున్నాగా తెలుస్తుంది. కాబట్టి ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలపడాలంటే అనేక రంగాల్లో వ్యాపారాలు చేయాలి. కాబట్టి ఇది మంచి ప్లాట్ఫారం. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన APTA వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను జాతీయ కాపు సంఘం నుంచి. Thank you.
Thank you అండి.